జై శ్రీరామ్, జై గణేష. అందరికీ నమస్తే అండి. నేను మేఘనారెడ్డి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా అంజనాద్రి క్షేత్ర ప్రాంగణంలో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయంలో అండి లక్ష్మీ గణపతి స్వామి వారి 28వ వార్షికోత్సవ వేడుకలు జరిపించడం జరిగింది. అదేవిధంగా అదే ఆలయంలో కొలువై ఉన్న ఔదుంబరేశ్వరుడు పరమశివుణ్ణి కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. వారికి రెండో వార్షికోత్సవ వేడుకలు జరిపించడం జరిగిందండి. ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో కూడిన అష్టోత్తర శత ఘటాభిషేకం అంటే 108 కలశాలతో కూడిన అభిషేకం మరియు ఫల పంచామృత అభిషేకాన్ని కూడా నిర్వహించడం జరిగిందండి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా అంజనాద్రి క్షేత్రం వారు జరిపించడం జరిగిందండి. స్వామివారి 28వ వార్షికోత్సవ వేడుకలు అంటే స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి 27 సంవత్సరాలు పూర్తయిందండి. స్వామివారి లక్ష్మీ గణపతి ఆలయంలో అండి ఇక్కడ సంకటహర చతుర్థి వేడుకలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయండి. అదేవిధంగా ఔదుంబరేశ్వర మహాదేవుడికి అంటే పరమశివుడికి కూడా ప్రతి మాస శివరాత్రికి ప్రదోష సమయంలో అత్యంత విశేషంగా రుద్రాభిషేకం కూడా ఇక్కడ జరిపించడం జరుగుతుందండి. ఈ రోజు అండి స్వామివారికి ఏకకాలంలో ఔదుంబరేశ్వరుడికి లక్ష్మీ గణపతి స్వామివారికి ఏకకాలంలోనే ఈ విధంగా శతఘటాభిషేకాన్ని కూడా నిర్వహించడం జరిగిందండి. అదే విధంగా గణపతి హోమాన్ని కూడా నిర్వహించడం జరిగిందండి. అంజనాద్రి క్షేత్ర పెద్దలు అదే విధంగా ప్రముఖ అర్చక స్వాములు ఈ హోమంలో పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో చేయడం అనేది జరిగిందండి. అదే విధంగా భక్తులు కూడా విశేషంగా పాల్గొన్నారండి. హోమాది కార్యక్రమాలు చేసినప్పుడు ఏంటంటే ఒక పాజిటివ్ శక్తి అనేది ఉంటుందండి ఆలయంలో. అంజనాద్రి క్షేత్రంలో హోమాది కార్యక్రమాలు, పూజలు, అర్చనలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి. ఒక్క రోజుతో పరిమితం కాదు అనమాట. ప్రతిరోజు ప్రత్యేకంగా స్వామివారికి పూజలు అందుకుంటూనే ఉంటారండి. అంజనాద్రి క్షేత్రంలో, ఇంతటి అంజనాద్రి క్షేత్రంలో అండి మీరు దర్శించుకోవాలన్నా నేను అడ్రస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు స్వయంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చండి. అదేవిధంగా అండి అంజనాద్రి క్షేత్రంలో ఔదుంబరేశ్వర మహాదేవునికి అంటే పరమశివుడికి ఇక్కడ భక్తులే స్వయంగా అభిషేక అలంకరణ చేసుకునే అవకాశాన్ని కూడా అంజనాద్రి క్షేత్రం వారు మనకి కల్పించడం జరిగిందండి. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మాస శివరాత్రి సంకటహర చతుర్థి వేడుకలు లక్ష్మీ గణపతి ఆలయంలో అత్యంత విశేషంగా జరుగుతాయండి. స్వామివారు కూడా మనకి కనిపిస్తున్నారు. స్వామివారిని మీరు దర్శించుకోండి. ఇంతటి విశేష కార్యక్రమంలో అండి అంజనాద్రి క్షేత్ర పెద్దలైన చిలకపాటి హనుమంతరావు గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు, అంజనాద్రి క్షేత్ర కమిటీ సభ్యులు, ప్రముఖ అర్చక స్వాములు, భక్తులు కూడా విశేషంగా పాల్గొనడం జరిగిందండి. అందరూ కూడా స్వామివారిని ఒక్కసారి దర్శించుకోండి. లక్ష్మీ గణపతి స్వామివారిది ఔదుంబరేశ్వర స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశిస్తూ అంజనాద్రి క్షేత్రంలో ఇటువంటి విశేష కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరిపించాలని, అంజనాద్రి క్షేత్రం దినదిన అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై గణేష.